ఆ రకంగా అయినా తల్లిదండ్రులు చూస్తారు హ్యాపీగా.
బాగుపడుతున్నారు అనుకుందాం.
ఉమ్. కానీ ఒకటి సార్, ఫైనల్గా ఇందులో నిజంగా ఇది ఆరోపణ లేదో ఇంకొకటో, ఆ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి తక్కువ ధరకు భూములు ఇచ్చుకునే కాన్సెప్ట్ కూడా ఏమైనా నడుస్తుందా రేపు పొద్దున్న ఇది ఇలాగే వదిలేస్తే?
జరుగుతుంది, ఆటోమేటిక్గా జరుగుతుందండి.
ఉమ్.
వందలో నలభై జెన్యూన్ ఉంటాయి, అరవై తప్పే ఉంటాయి.
అంటే ఆ, ఇప్పుడు నేను ఒక కంపెనీ పెట్టేసి కొత్తగా, లేదంటే మన ఇద్దరు ఒక కొత్తగా పేరు కంపెనీ పెట్టేసి మాకు భూములు ఇచ్చేయండి అంటే ఇచ్చేస్తారా? ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఇది వరుస కంపెనీ అలాగే కొ- కొత్త కంపెనీ అంట కదా.
మనకెవ్వరు, మీ మీకు నాకు ఆ పలుకుబడి లేదు, ఎవడి హయాంలోనూ ఎవడెవడు మనకి.
అదే. ఉమ్,
కాకపోతే మనం వాళ్ళతో మేనేజ్ చేసుకోగలిగితే వెరీ సింపుల్.
ఉమ్, ఉమ్,
ఏంటంటే ఒక పది ఎకరాలు మాకు ఇవ్వండి,
ఉమ్,
ఒక ఒక ఎకరం మేము అట్టు పెట్టుకుంటాం, తొమ్మిది ఎకరాలు మీరు వాడుకోండి అని చెప్పండి,
ఉమ్హు, ఉమ్హు, ఉమ్, ఉమ్హు.
ఇస్తారు.
అదే ఉమ్.
అది అయితే అలాంటి దాన్ని చెయ్యాలంటే మీకు నాకు వల్ల కాదు.
అదే అలాంటివి ఏమన్నా జరుగుతాయేమో.
కొంతమంది ఉంటారు థర్డ్ పార్టీ,
అదేలేండి, చేసి వాళ్ళు చేస్తారు. అదే అదే. ఉమ్,
ఇలాంటి చేయించి పెట్టగలిగిన కొంతమంది ఉంటారు. అది వైసీపీలోనైనా ఉంటారు, టీడీపీలోనైనా ఉంటారు.
ఉమ్, ఉమ్,
దాన్ని దళారి, బ్రోకర్, మధ్యవర్తి, కన్సల్టెంట్ ఇలాంటి పేర్లు ఏమైనా పెట్టుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు మీకు లింక్ ఉంటే, వాళ్ళు మిమ్మల్ని అభిమానిస్తే, మీ వలన వాళ్ళకి ప్రయోజనం ఉంటుందనుకుంటే వాళ్ళు చేసి పెడతారటండి.
ఉమ్, ఉమ్. అంటే ది- దీనివల్ల రాష్ట్రానికి ఉపయోగం ఏమన్నా ఉంటదంటే ఉపాధి మార్గంలో ఒకటి ఉంటది.
ఉంటుంది కదా.
వి- విశాఖ భూములు భూములు తక్కువకి వెళ్ళిపోతున్నాయా అనేది అది కొంత.
కానివ్వండి, ఇప్పుడు నేను మొన్ననే పాప ఆయన పేరేంది, గంటా శ్రీనివాసరావును మన విష్ణుకుమార్ రాజు బాధపడ్డారు కదా, కనీసం విమానాలు కూడా లేవు అని.
ఉమ్, ఉమ్. అవును, ఇలా తిరిగి వెళ్తున్నాం. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది కాస్త ఇట్ట కంపెనీలన్నీ వస్తే విమానాలు కాస్త సర్వీసెస్ పెరుగుతాయి అని చూద్దాం.
అవును, రేపు ఎక్క- ఇక్కడ అమరావతిలో అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వచ్చేస్తే ఇంకా డైరెక్ట్ వేస్తారేమో అటు ఇటు విజయవాడ టు విశాఖపట్నం సెటిల్ సర్వీస్ లాగా.
అంతే అంతే.
రైట్, చూద్దాం. నిజంగా విశాఖ భూములు చీప్ అయిపోతున్నాయా, ధర తగ్గుతున్నాయా? అలాగనే అందరికీ ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు కొనుక్కుందామంటే అవదు, ఎ- ఎవరు ఆ తక్కువ రేటుకి తొంభై తొమ్మిది పైసలకి యాభై పైసలు ఎకరా ఎవరు. కాకపోతే కంపెనీ.